ఓడిఐ టీమ్ సెలక్షన్కి సంబంధించి ఏడు అతి ముఖ్యమైన విషయాలు. ఎవరు ఇన్, ఎవరయ్యారు అవుట్, రెడీ అయినా మన నయా ఛాంపియన్ టీం. అవును బాస్, new zealand కి అగెనెస్ట్గా team india ఆడే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ కోసం స్క్వాడ్ అనౌన్స్మెంట్ జరిగింది. అయితే ఈ స్క్వాడ్కి సంబంధించిన ఏడు అతి ముఖ్యమైన విషయాల గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో మొదటి ముఖ్యమైన విషయం ఏంటంటే mohammad siraj ఓడిఐ ఫార్మాట్లోకి కంబ్యాక్ చేయడం. చాలా కాలంగా సిరాజ్ team india కి దూరం అయ్యాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా చోటు దక్కించుకోలేకపోయాడు. కానీ new zealand సిరీస్తో ఓడిఐ ఫార్మాట్లోకి రీఎంట్రీ ఇచ్చేశాడు. jasprit bumrah కి విశ్రాంతినివ్వడంతో సిరాజ్కి స్క్వాడ్లో స్థానం దక్కింది. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరోసారి మియా భాయ్ స్క్వాడ్లో తన స్థానాన్ని శాశ్వతం చేసుకుంటాడో లేదో చూడాలి. ఇక రెండో ముఖ్య విషయం ఏంటంటే మహమ్మద్ షమీకి మాత్రం మరోసారి మొండి చెయ్యి చూపించారు. అవును బాస్, సిరాజ్పై కరుణ చూపించిన సెలెక్టర్స్ షమీకి మాత్రం టీంలో చోటే ఇవ్వలేదు. ఛాంపియన్స్ ట్రోఫీని india కి అందించిన టీంలో ఉన్న షమి అప్పటి నుండి ఇప్పటి వరకు ఓడిఐస్లో సెలెక్ట్ కాకపోవడం అయితే ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తను చేసిన తప్పేంటో ఎవ్వరికి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. పైగా డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శనలు చేస్తూనే ఉన్నాడు. అయినా అయినా తనని పట్టించుకోవట్లేదు సెలెక్టర్స్. ఇక మూడో ముఖ్య విషయం ఏంటంటే అందరూ అనుకున్నట్లు హార్దిక్ పాండ్యాని రెస్ట్ ఇవ్వడం కోసం కాదు, ఫిట్గా లేకపోవడం వల్ల ఓడిఐస్కి సెలెక్ట్ చేయలేదు. ఈ విషయాన్ని స్పెషల్గా మెన్షన్ చేసింది bcci. హార్దిక్ పది ఓవర్స్ బౌలింగ్ వేసే స్థితిలో లేడు, అందుకే తనని సెలెక్ట్ చేయట్లేదు అని క్లియర్గా క్లియర్గా మెన్షన్ చేసింది. నెక్స్ట్ నాలుగో ముఖ్య విషయం ఏంటంటే బాస్, shubman gill new zealand తో ఓడిఐ సిరీస్లో team india కి కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. గిల్ని ఆసీస్ సిరీస్తోనే పర్మనెంట్ కెప్టెన్ చేశారు. బట్ ఇంజురీ వల్ల సౌత్ ఆఫ్రికాతో సిరీస్కి దూరం అయ్యాడు. అందుకే ఆ టైంలో kl Rahul team India captaincy బాధ్యతలు చేపట్టాడు. బట్ ఇప్పుడు గిల్ ఇంజురీ నుండి పూర్తిగా కోలుకున్నాడు. సో తనే team india కి కెప్టెన్. నెక్స్ట్ ఐదవ ముఖ్య విషయం ఏంటంటే shreyas iyer స్క్వాడ్లోకి రీఎంట్రీ ఇవ్వడం మాత్రమే కాదు, తనకి వైస్ కెప్టెన్సీ బాధ్యతలు కూడా అప్పజెప్పేశారు. అయితే బాస్, టీంకి వైస్ కెప్టెన్ అయినా శ్రేయస్ ఈ సిరీస్లో ఆడతాడన్న గ్యారంటీ లేదు. దానికి కారణం తను ఇంకా ఫిట్నెస్ టెస్ట్ క్లియర్ చేయలేదు. ఈ విషయాన్ని కూడా స్క్వాడ్ అనౌన్స్మెంట్లో క్లియర్గా మెన్షన్ చేసింది B C C I. Subject to fitness clearance from B C C I C O E అని. అదే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుండి shreyas iyer ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందాల్సి ఉంది. అది అందితేనే అయ్యర్ టీంలో ఉంటాడు, లేదంటే బెంచ్కే పరిమితం అవుతాడు. ఇక ఆరవ ముఖ్య విషయం ఏంటంటే బాస్, ఓడిఐస్లో పంత్ తన స్థానాన్ని మళ్ళీ నిలుపుకున్నాడు. యాక్చువల్గా పంత్ని సెలెక్ట్ చెయ్యరేమో అన్న చర్చ సోషల్ మీడియాలో చాలా జోరుగా సాగింది. దానికి కారణం తన పేలవమైన ఫామ్. తనని కాకుండా ఇషాన్ కిషన్కి స్క్వాడ్లో చోటు కల్పిస్తారు అని అనుకున్నారు. ఎందుకంటే ఇషాన్ డొమెస్టిక్ క్రికెట్లో ఇరగదీస్తున్నాడు. బట్ ఫైనల్గా పంతే స్క్వాడ్లో తన స్థానాన్ని నిలుపుకున్నాడు. అయితే పంత్ టీంలో ఉన్న ప్లేయింగ్ లెవెన్లో ఆడడం కష్టం. తనకున్న ఒకే ఒక్క ఛాన్స్ ఏంటంటే బాస్, న్యూజిలాండ్తో మూడు ఓడిఐల సిరీస్లో team india ఫస్ట్ రెండు మ్యాచ్లు గెలిస్తే అప్పుడు అప్పుడు తనకి అవకాశం లభించవచ్చు. లేదంటే ఖచ్చితంగా తనకి ప్లేయింగ్ లెవెన్లో ఆడే అవకాశం రానే రాదు. ఇక ఏడవ ముఖ్య విషయం ఏంటంటే బాస్, రుతురాజ్ గైక్వాడ్కి స్క్వాడ్లో స్థానం దక్కకపోవడం. ఏ ప్లేయర్ అయితే తను బ్యాటింగ్ చేసిన చివరి మ్యాచ్లో సెంచరీ బాదాడో అలాంటి ప్లేయర్కి టీంలో చోటు ఇవ్వకపోవడం అయితే దారుణం బాస్. ఒక సెంచరీ హీరోకి నెక్స్ట్ సిరీస్లో ప్లేయింగ్ లెవెన్లో కాదు, అసలు స్క్వాడ్లోనే స్థానం దక్కకపోవడం ఏంటి? ఇలా చేసి సెలెక్టర్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? మీరు సెంచరీలు బాదినా సరే మీరు స్క్వాడ్లో ఉంటారన్న గ్యారంటీ లేదని ప్లేయర్స్లో అభద్రతా భావాన్ని నింపుతున్నారా? అరే, ప్లేయర్స్ ఫామ్లో ఉన్నప్పుడే కదా వారిని పూర్తిగా వినియోగించుకోవాలి. కానీ సెలెక్టర్స్ అవకాశం ఇస్తారు, ప్లేయర్స్ సెంచరీ చేస్తారు, మళ్ళీ సెలెక్టర్స్ ఆ ప్లేయర్స్ని అసలు సెలెక్టే చేయరు. మరి ఇది ఎలాంటి సెలక్షన్ కమిటీనో నాకైతే అర్థం కావట్లేదు బాస్. ruturaj gaikwad స్క్వాడ్లో కాదు, ప్లేయింగ్ లెవెన్లో ఉండాల్సిన ప్లేయర్. అలాంటి ప్లేయర్ టీంలో లేడు అని తెలిసి నాకైతే షాకింగ్ అనిపించింది. ఇవే బాస్ న్యూజిలాండ్కి అగెనెస్ట్గా team india స్క్వాడ్ సెలక్షన్లోని ఏడు అతి ముఖ్యమైన విషయాలు. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.